హాయ్ అండి, welcome to Ammulu multiple vlogs. ఈరోజు మన ఛానల్లో మేక తలకాయ మాంసం చారువా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసుకుందాం. ముందుగా అయితే తలకాయ మాంసాన్ని తీసుకుని మంచిగా ఉప్పు పసుపుతో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్కి ఎక్కువ ఆయిలే పడుతుంది. నేనైతే ఇక్కడ ఐదారు స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి, పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే ముందే తరిగి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా కలుపుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు ఎంత ఫ్రై అయితే కర్రీ అంత టేస్ట్ అయితే వస్తుంది, లేదంటే తీపిదనం వచ్చి కర్రీ అంత టేస్ట్ బాగోదు. ఇప్పుడైతే కొంచెం అప్పుడే ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్ ఫ్రై చేసుకోవడంలోనే కూర టేస్ట్ అయితే ఉంటుందండి. ఇలా నూనె పైకి తేలేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరలా ఒకసారి తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. అడుగంటుతుందండి, అయినా సరే తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసుకున్నాం కదా తలకాయ మాంసం, ఇది కూడా ఇప్పుడు వేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చాలామంది కుక్కర్లో వేసి వండుతారండి, అలా కాకుండా మేమైతే డైరెక్ట్గానే వండేస్తాం. ముక్క అయితే ఉడికిపోతుంది సాఫ్ట్గానే. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పావు గంట సేపు మగ్గించుకోవాలండి. తర్వాత ప్లేట్ తీసేసి సరిపడా ఉప్పు సరిపడా కారం అయితే వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా కొద్దిగా కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా గసగసాలు, దాల్చిన చెక్క కూడా తీసుకోవాలి. నెక్స్ట్ నాలుగైదు వెల్లుల్లిపాయలు తీసుకోండి. ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ధనియాలు ఉంటే ధనియాలు, ఏదైనా మీ ఇష్టం. వాటిని మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలండి. ఈలోపు మనం కర్రీ తిప్పుకుంటున్నాం కదా. చూడండి, నేను మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా ఇప్పుడు పొడి చేసుకుంటున్నాను. చూడండి, ఆ పొడి చక్కగా మెత్తగా అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పొడిని కూడా మనం కర్రీలో వేసుకోవాలి. కర్రీకి నెక్స్ట్ లెవెల్ టేస్ట్ రావాలంటే ఈ పొడి కంపల్సరీ వాడాలండి. ఇప్పుడు ఈ పొడి కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
చూసారు కదా, ఆయిల్ పైకి తేలి ఎంత బాగుందో కర్రీ. మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి మనం, అప్పుడే ముక్క అయితే ఉడుకుతుంది. నెక్స్ట్ తర్వాత చారువ మీకు ఎంత కావాలనుకుంటే అన్ని లోటాలు అయితే నీళ్లు పోసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు లోటాలు అయితే నీళ్లు పోస్తున్నానండి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చారువాని మనం చాలాసేపు మగ్గించుకోవాలండి. బాగా చారువ ఎంత మరిగితే కూర అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక్కడ కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకుని అట్టు పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడే పొంగొస్తున్నట్టుగా కనిపిస్తుంది కదా మీకు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పైనే, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుందండి దీన్ని చారువను మరిగించుకోవడానికి. చూడండి, పొంగులు వస్తున్నాయి కదా, బాగా చారువ అయితే మరుగుతుంది. మీలో ఎంతమందికి తలకాయ మాంసం చారువ ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను మళ్ళీ. చాలా సింపుల్గా అయితే దీన్ని వండుకోవచ్చండి. చాలామంది కుక్కర్లో అయితే వండుతారు, అలా అవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా మనం ఎసరు పోసుకుంటాం కదా, ఈ వీటి ద్వారానే ముక్క అయితే ఉడికిపోతుంది. చూడండి, కలర్ఫుల్ ఎమ్మీ ఎమ్మీ స్పైసీ తలకాయ మాంసం చారువ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ తలకాయ మాంసం చారువ వేసుకుని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది చాలా బలం కూడా, పిల్లలకు కూడా పెట్టొచ్చు, చాలా మంచిదండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.